శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనిషి జీవిత చక్రంలో మొట్టమొదటిగా మొదటగా పుట్టినటువంటి శిశువును నవజాత శిశువు అంటారు. ఆ నవజాత శిశువుకు మొదటి గురువులుగా తల్లి మరియు తండ్రి వహిస్తారు. తదనంతరం ఐదేళ్లు నిండిన తర్వాత విద్య నేర్చుకోవడానికి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఈ విద్య మరి ఎవరు నేర్పుతారంటే గురువులు నేర్పుతారు. గురువు అంటే ఎవరు? గురువు అంటే అపారమైనటువంటి జ్ఞానం కలవారిని గురువు అంటారు. అజ్ఞానం నుంచి విజ్ఞానం వైపు తీసుకెళ్లే వారిని గురువులు అంటారు. తమసోమ జ్యోతిర్గమయ. కాబట్టి ఈ గురువు యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా పిల్లవాని మీద ఉంటుందంటే ఐదేళ్ల నుంచి ఇరవై ఐదేళ్ళు యుక్త వయసు వచ్చేదాకా ఆ గురువు యొక్క ప్రాముఖ్యత, ఆ గురువు దగ్గర ఉన్నటువంటి అంచ అచంచలమైన శక్తిని మరియు నైపుణ్యాలను ఆ శిక్షణ ఇచ్చి ఆ పిల్లవాడికి ఇరవై ఐదేళ్ళు ఒక యుక్త వయసు వచ్చేదాకా ఈ సమాజానికి ఒక మంచి ఒక హితవు కోరే యువకుడిని అందించడం గురువుల యొక్క ప్రత్యేకత. అయితే.